మూడు ముళ్ళు ఏడడుగులు ఇరువురి మనసుల కలయికకు సరియైన వేదిక శ్రీ సాయి మ్యారేజ్ బ్యూరో.
అందరికీ ఫస్ట్ ఆఫ్ ఆల్ కంగ్రాచులేషన్స్ అండి. ఎందుకంటే ఎంతో పేరున్న యూనివర్సిటీ యొక్క అడ్మిషన్ ఆఫీస్ మన ఖమ్మంలో స్టార్ట్ అవ్వడం అంటే మన తెలుగు పిల్లలకి, తెలుగు వాళ్ళ పేరెంట్స్కి అలానే పిల్లలకి అందుబాటులోకి రావడం చాలా అదృష్టంగా భావిస్తాను.
ఏడు జన్మలు ఏకమయ్యే ఏడడుగుల కళ్యాణం. ఇద్దరి మనసుల గుండె చప్పుడు ఒక్కటైతే సంతోషం. ఆ సంతోషాన్ని మీ సొంతం చేసుకోవాలనుకుంటే అది శ్రీ సాయి మ్యారేజ్ బ్యూరోతోనే సాధ్యం.
అలానే ఈ యొక్క మెయిన్ ఆఫీస్ని ఇక్కడ ఖమ్మం మన ఖమ్మంలో చేయడానికి నేను అందుబాటులో తెచ్చుకోవడం చాలా సంతోషంగా సో ఈ యూనివర్సిటీ విషయానికి వచ్చేసరికి నేను మార్వాడి యూనివర్సిటీ visit చేయడం కూడా జరిగిందండి.
అన్ని కులాల వారికి వివాహ సంబంధాలు కుదర్చటంలో ఇరవై ఐదు సంవత్సరాల విశేష అనుభవం కలిగిన ఏకైక marriage bureau Shri Sai marriage bureau.
So అక్కడ నేను తెలుగు పిల్లలతోని అలానే అక్కడున్న ప్రొఫెసర్స్తో ఇంటరాక్ట్ అవ్వడం జరిగింది.
అతి తక్కువ సమయంలోనే మీకు నచ్చిన, మీకు అన్ని విధాలా సరిపడే సరియైన పెళ్లి సంబంధాలు కుదర్చబడును.
సో అక్కడ పిల్లలు ఇచ్చిన ఫీడ్బ్యాక్ ఏంటంటే ఇక్కడ సిస్టమ్ అంతా కూడా ప్రాక్టికల్గా ట్రైనింగ్, అంటే రీసెర్చ్ ఓరియంటెడ్గా.
ఒంటరిగా రండి, ఇక మీకు సరిపడే తోడును సెలెక్ట్ చేసుకోండి.
అంటే ఇంజనీరింగ్ అంటే మన సిలబస్ అయితేనేంటి, అసలు యాక్చువల్గా రీసెర్చ్ ఓరియంటెడ్గా చేయాలి.
దేవుళ్ళ పెళ్లి వేడుకలైనా ఇంత ఘనంగా జరిగేనా?
కానీ చాలా ఇంజనీరింగ్ కాలేజెస్ ఏం చేస్తున్నాయంటే ఓన్లీ థియరిటికల్ పార్ట్ కోసం మాత్రమే చేస్తుంది.
సంప్రదాయమైన పెళ్లి సంబంధాలకై విచ్చేయండి శ్రీ సాయి మ్యారేజ్ బ్యూరో, పాత బస్టాండ్ దగ్గర, కమలా మెడికల్ ఎదురుగా, పెరుమాళ్ల శ్యామ్ సుందర్ హాస్పిటల్ పైన, Khammam.
కానీ మార్వాడి యూనివర్సిటీ దానికి విరుద్ధంగా అంటే ఎంత అడ్వాన్స్డ్గా ఆలోచించేసి పిల్లలు వాళ్ళు ఉద్యోగంలో చేయాల్సిన ఏదైతే ప్రాక్టికల్గా learning కావాలో అది క్యాంపస్లోనే వీళ్ళకి ట్రైనింగ్ ఇవ్వడం జరుగుతుంది.
Shri Sai real estates, Khammam. Proprietor Yelamandala Jagadish. Contact seven zero seven five one seven zero one seven nine, nine eight four nine one nine one four one zero and nine double four zero double seven nine five four six.
దానివల్ల ఏంటంటే పిల్లలు వెళ్ళి అక్కడికి వెళ్ళి డైరెక్ట్గా చేయడం కూడా easy అవుతుంది. so దాంతోపాటు ఎవరైతే వాళ్ళు ఇన్నోవేటివ్గా ఉన్న పిల్లల్ని ఎంకరేజ్ చేయడానికి స్టార్టప్ సెల్ కూడా పెట్టారండి. అంటే ఎవరైతే వాళ్ళు ఒకళ్ళ ఓన్గా ప్రొడక్ట్ ఏమైనా తయారు చేయాలి, అప్లికేషన్స్ తయారు చేయాలి, ఇలా సర్వీస్ చేయాలనే విధానంతో ఉన్న వాళ్ళకి ఆ ఆర్గనైజేషన్ అంటే మార్వాడి యూనివర్సిటీ ఒక స్పెషల్ టీమ్ని ఎలకేట్ చేసేసి స్టార్టప్ని స్టార్ట్ చేసేసిందండి. అంటే ఎవరైతే ఇన్నోవేటివ్గా ఆలోచిస్తారో వాళ్ళ స్టార్టప్స్ అక్కడ స్టార్ట్ చేసుకోవచ్చు. దానికి ఫండింగ్ కూడా యూనివర్సిటీ ఇస్తుంది, అలానే గుజరాత్ గవర్నమెంట్ కూడా ఫండింగ్ రిలీజ్ చేస్తుందండి. అలానే యూజీసీ నుంచి కూడా ఫండింగ్ రావడం జరుగుతుంది స్టార్టప్స్ కోసం. సో కమింగ్ టు తెలుగు పిల్లలకి చాలామంది పేరెంట్స్కి అంత దూరం ట్రావెల్ చేయడం అనేది ఒక అపోహ ఉందండి. సో దూరం ట్రావెల్ చేయడం కన్నా కానీ అక్కడ చదువుకునే ఎడ్యుకేషన్ ఎంత క్వాలిటీ ఉంది అనేది మనం చూసుకోవాల్సి ఉంటుంది. ఇక్కడ క్వాలిటీ ఆఫ్ ఎడ్యుకేషన్ కోసం ఎంత దూరం జర్నీ చేసామన్న ఫీలింగ్ అనేది పోతుందండి. అలానే తెలుగు పిల్లలకి కావాల్సిన ఫుడ్ మన తెలుగు వాళ్ళకి సపరేట్గా రైస్ ఇవన్నీ కూడా అవైలబిలిటీ ఉంటాయి. అక్కడ మన తెలుగు పిల్లలు already second, third year, fourth ఇయర్లో కూడా ఉన్న పిల్లలు ఉన్నారు. సో వాళ్ళతో కూడా నేను మాట్లాడి దగ్గరుండి చూడటం జరిగింది. సో క్యాంపస్ లైబ్రరీ కానీ, అక్కడ ఏవైతే కంప్యూటర్ ల్యాబ్స్ కానీ, అడ్వాన్స్డ్ ల్యాబ్స్ అండి. అడ్వాన్స్డ్ ల్యాబ్స్ అంటే ఇప్పుడున్న టెక్నాలజీ ప్రకారం ఏవైతే latest technology I five, I seven, I eleven లాంటి ప్రాసెస్ యూజ్ చేసే టెక్నాలజీని వాళ్ళు ల్యాబ్స్లో పెట్టారు. అలానే ఇంకొక ముఖ్య విషయం ఏంటంటే చాలా యూనివర్సిటీస్లో లేని విషయంలో ఇక్కడ సూపర్ కంప్యూటర్ ఒకటి ఎస్టాబ్లిష్ చేయడం జరిగిందండి. అంటే సో టెక్నాలజీకి ఎంత ఇంపార్టెన్స్ ఇస్తుంది మార్వాడి యూనివర్సిటీ అనేది మనం దాన్ని బట్టి కూడా తెలుసుకోవచ్చండి. దానితో పాటు మన తెలుగు తెలుగు స్టేట్స్ నుంచి కూడా ప్రొఫెసర్స్ కొంతమంది అక్కడ ఉండడం జరిగింది, మన తెలుగు పిల్లలకి ఎటువంటి ఇబ్బందులు లేకుండా చూసుకోవడానికి. అలానే హాస్టల్స్ పరంగా కానీ లేదు ట్రాన్స్పోర్టేషన్ పరంగా కానీ ఇబ్బందులు లేకుండా చూసుకోవడం అని మేము దగ్గర నుండి చూసుకోవడం జరుగుతుంది. కాబట్టి ఇలాంటి అవకాశాన్ని మీరు సద్వినియోగం చేసుకోవాలని, సో ఈ ఖమ్మం డిస్టిక్ కనెక్ట్ అయ్యి ఉన్న ఏవైతే జిల్లాలు ఉన్నాయో మనకి భద్రాద్రి కొత్తగూడెం కావచ్చు, మిగతా మండలాలు, సో దాని యొక్క రీజనల్ ఆఫీస్ ఇక్కడ ఉంటుంది. కాబట్టి మీకు అందుబాటులో ఎప్పుడు మేము అవైలబిలిటీగా ఉంటామని తెలియజేయడం జరిగిందండి. సో అందరికీ ధన్యవాదాలు ఈ అవకాశం ఇచ్చినందుకు. సో లొకేషన్ వచ్చేసి మనది.